Hi friends, welcome to our channel. Vihari వాళ్ళ నాన్న ఫోటో దగ్గర నుంచొని బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు నేను సహస్ర మెడలో తాళి కడితే ఇటు లక్ష్మికి అన్యాయం చేసిన వాడిని అవుతాను. సహస్ర మెడలో తాళి కడితే కుటుంబం ఒకటి అవుతుందే కానీ నేను లక్ష్మికి చాలా అన్యాయం చేసినట్టే. నేను ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. లక్ష్మిని విడిచి నేను ఉండలేను. ఇటు అమ్మకి అందరూ దగ్గర అవుతారు సహస్రని పెళ్లి చేసుకుంటే. ఏంటో నా జీవితం అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో లక్ష్మి, యమున ఇద్దరు కూడా వచ్చి, నాన్న విహారీ టైం అవుతుంది రా నాన్న అంటూ ఇక ఇద్దరు కలిసి విహారీని అలా పెళ్లి కొడుకుగా మండపానికి తీసుకొని వెళ్తూ ఉంటారు. లక్ష్మి, విహారీ ఇద్దరు కూడా ఒకరినొకరు అలా చూసుకుంటూ తనలో తాని ఇద్దరు బాధపడుతూ ఉంటారు. లక్ష్మికి ఏం చేయాలో అర్థం కాదు. ఇక విహారీ అలా సహస్ర సొంతం అయిపోతున్నందుకు బాధపడుతూ ఉంటుంది మనసులో. ఇక మండపానికి వెళ్ళి సహస్ర పక్కన కూర్చుంటాడు. పెళ్లిపీటల మీద విహారీ ఇద్దరితో పూజ చేయిస్తూ ఉంటారు. కానీ లక్ష్మిని ఎక్కడా అని చెప్పి విహారీ వెతుకుతూనే ఉంటాడు. ఇక లక్ష్మికి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ పెళ్ళి చూడలేక అలా గుమ్మం బయట నుంచొని ఉంటుంది లక్ష్మి. పంతులు గారు విహారీ చేతికి జీలకర్ర బెల్లం ఇచ్చి, అమ్మ నువ్వు ఇంకా పెళ్లి కూతురు మీద జీలకర్ర బెల్లం పెట్టు తలపై అని చెప్పి ఇస్తాడు. ఇక అప్పుడు పంతులు గారు ఇవ్వటంతో విహారీ సహస్రం మీద అలా జీలకర్ర బెల్లం పెట్టకుండా అలా ఆలోచిస్తూ ఉంటారు. అందరూ కూడా పెట్టు నాన్న, జీలకర్ర బెల్లం పెట్టు, ముహూర్తం టైం అయిపోతుంది అంటూ యమున చెబుతూ ఉంటుంది. ఇక కానీ సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి బావా ఆలోచిస్తున్నావేంటి, పెట్టు అని అనటంతో లక్ష్మి అలానే గుమ్మం బయట నుంచుని చూస్తూ ఉంటుంది. ఇక అందరూ చెప్పటంతో విహారీ తప్పేది లేక అలా జీలకర్ర బెల్లం పెట్టడానికి సిద్ధపడిపోతాడు. అలా పెడుతూ ఉండగా ఒక్కసారిగా ఇటు పక్కన గుమ్మం నుంచి చూస్తున్న లక్ష్మికి కళ్ళు తిరగటం మొదలవుతూ ఉంటుంది. అలా కళ్ళు తిరిగి స్పృహ తప్పి కింద పడిపోతుంది. పండు అరుస్తూ ఉంటాడు, అమ్మ లక్ష్మమ్మ అని గట్టిగా అరవటంతో విహారీ తన చేతిలో ఉన్న జీలకర్ర బెల్లాన్ని అలా పక్కన పెట్టేసి పరిగెత్తుకుంటూ లక్ష్మి కోసం వెళ్ళిపోతాడు. లక్ష్మి లక్ష్మి అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మి కళ్ళు తెరవదు, స్పృహ తప్పి ఉంటుంది. లక్ష్మికి ఏమైందో అని విహారీ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అక్కడ సహస్ర ఇదేంటి బావ ఇలా వెళ్ళిపోయాడు అని చెప్పి అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇటు విహారీ ఇక ఏం చేస్తాడు? సహస్ర మెడలో తాళి కడతాడా? ఇటు లక్ష్మిని కాపాడుకుంటాడా? అసలు లక్ష్మికి ఏమైంది? వీళ్ళిద్దరి బంధం గురించి తెలిసిపోతుందా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.